క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఓ జూనియర్ మెకానిక్ కు Godavarikhani all two wheeler mechanics welfare society ఆధ్వర్యంలో గురువారం ఆర్థిక చేయూతను అందించారు. స్థానిక గాంధీనగర్ కు చెందిన అయాజ్ అనే జూనియర్ మెకానిక్ క్యాన్సర్ వ్యాధి బారిన పడి తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నాడు. ఈ నేపథ్యంలో all two wheeler mechanics welfare society సభ్యులు విరాళంగా సేకరించిన 16,100 రూపాయల నగదును గురువారం అయాజ్ కు అందజేశారు.
ఈరోజు two wheeler mechanics welfare society ఆధ్వర్యంలో జూనియర్ మెకానిక్ అయాజ్ గారికి క్యాన్సర్ రావడం వల్ల ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. తోటి మెకానిక్లు అందరూ కలిసి మరి ఆయనకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. దాదాపుగా 16,200 రూపాయలు నగదును ఈరోజు ఆయనకు అప్పచెప్పడం జరిగింది. మెకానిక్ సోదరులందరూ ఒక విషయం గుర్తుంచుకోండి, సంఘం అనేది మన కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
నేను యూనియన్లో లేకపోయినా నాకు తోటి మెకానిక్ గ్రహించి మా పెద్దలు ప్రెసిడెంట్ గారు, రెడ్డన్న గారు, మిగతా మెకానిక్ సోదరులందరూ నాకు నా ఆరోగ్య నిమిత్తం నన్ను గ్రహించి నాకు ఆర్థిక సాయం చేసారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో మెకానిక్స్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు ముజీబ్ ఖాన్, నాయకులు సత్యం, సమ్మిరెడ్డి, రాజ్ కుమార్, నజీర్, ఫారూక్, అయాజ్, సురేష్, యూసఫ్, కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.